లోకారం పెద్ద చెరువులో వీళ్ళు మొత్తం సభ్యులుగా 2017 కాడ నుంచి కొనసాగారండి. వాళ్ళకి న్యాయం జరగాలి, వాళ్ళకి వాటాలు ఇవ్వాలి. ఇవ్వకుండా వాళ్ళు ఇప్పుడు వీళ్ళని బయటికి గ్రామం అండి. నేను సొసైటీ సర్పంచ్ని, చేపల సొసైటీకి. ఈ సభ్యుల్ని నేనే చేర్చాను, నేనే చేర్చిన. మాది లోకారం గ్రామం, కల్లూరు మండలం, ఖమ్మం జిల్లా, లోకారం.
నీ పేరు?
నా పేరు కాశీబోయిన పెద్ద వెంకటేశ్వర్లు. మా నాన్నగారి పేరు అనమయ్య సన్నాప్.
మరి వీళ్ళు సభ్యులు కాదు, వీళ్ళ సభ్యత్వాలు చెల్లవని చెప్పి కొంతమంది
కొంతమంది ఇప్పుడు తీసేయటం జరుగుతుందండి. నేను 30 సంవత్సరాలు చేసా చెరువు. నేను వీళ్ళందరినీ చేర్చా, ఇతర కులాలని మొత్తం 9 కులాల వాళ్ళని చేర్చుకున్నా. వీళ్ళు పనికిరారు, ముదిరాజులే ఉండాలని మా వాళ్ళు ఇప్పుడు ఎక్కిన ప్రెసిడెంట్, సెక్రటరీ, మా సభ్యులు అందరూ కలిసి వీళ్ళని తీసేశారు. తీసేసి మీకు బాగాలేమని 2 సార్లు డబ్బులు కూడా పనిచేసుకున్నారు. మొన్న పెడతారని చూస్తే మొన్న కూడా మీకు లేదని తీసేశారు. అది జరిగింది.
మరి వీళ్ళకి మీరు సభ్యత్వాలు చేర్పించింది వాస్తవనా? వీళ్ళ కార్డులు దొంగ అది ఇదని వాళ్ళు మాట్లాడుతున్నారు.
నేను సభ్యత్వాలు చేపించి ఏడీ గారి దగ్గర మొత్తం కార్డులు, గుర్తింపు కార్డులు, ఓటు హక్కు అవన్నీ పుట్టించాను సార్.
ఏది ఓటు హక్కు వివరాలు అయ్యి?
ఇగో ఇది.
ఓటు హక్కు అవన్నీ ఇప్పించాను సార్. అవి కూడా డూప్లికేటే, అవన్నీ పని చేయవు అని వాళ్ళు ఉరకాంచి వీళ్ళకి సభ్యత్వం లేదని వాళ్ళ మీదకి పోతున్నారు సార్.
ఇప్పుడు మత్స్యకార సంబంధించిన ఏవైతే ఎలక్షన్స్ ఉంటాయో ఆ ఎలక్షన్లలో వీళ్ళు ఓటు హక్కు ఇప్పటికి కూడా వినియోగించుకుంటారా?
మొన్న కూడా వినియోగించుకున్నారు.
వినియోగించుకున్నారా? వినియోగించుకున్నప్పటికీ మరి వీళ్ళకి సభ్యత్వం చెల్లదని చెప్పి వాళ్ళు మాట్లాడటం అనేది కరెక్టేనా?
కరెక్ట్ కాదుగా. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఉదరదోలి వాళ్ళని మీకు భాగం లేదంటున్నారు.
మరి ఇప్పుడు దీని విషయంలో మీరు ఏమైనా అప్పుడు సొసైటీ అధ్యక్షులు పనిచేశారు సర్పంచ్గా, మరి ఆ ఉన్నతాధికారుల దృష్టికి ఏమైనా తీసుకుపోయారా వీళ్ళకి అన్యాయం జరుగుతుందా?
తీసుకోలేదండి ఇంతవరకు. ఇప్పుడు రావడానికి.
మీరు ఇప్పుడు రావటం?
ఇప్పుడు రావడం.
మిగతా వీళ్ళందరూ సభ్యులు ఇప్పటికీ అనేక మార్లు వచ్చారు కదా, మీరు కూడా ముదిరాజనా?
ముదిరాజు.
ముదిరాజుగా మీరు వీళ్ళందరికీ సభ్యులు చేర్పించగానే ఆనాడు మీరు మీ కమిటీ మెంబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒప్పించే చేపించారా?
ఒప్పించే కమిటీ.
ఏది ఆ లిస్ట్? ఏది ఇది? అదేం లిస్టు?
ఇది వాటర్ లిస్ట్.
ఏది?
వాళ్ళ పేర్లు కావాలండి.
మత్స్యకారులకు సంబంధించిన వాటర్ లిస్టేనా?
అట్లా కాదు పెద్దాయన, మేము లిస్ట్ ఇదే పెద్దాయన, మీ చేతిలో పట్టుకున్నది ఏంటి? మరి ఇవి సభ్యతలకు సంబంధించిందా?
వాటర్ లిస్టుకి సంబంధించి 158 మందికి ఓటు హక్కు పుట్టించి ఇచ్చిన మాలోనే కొనసాగుతున్నారు వాళ్ళు. ఇప్పుడు ఎక్కిన సభ్యులు ఏమంటున్నారంటే, ఇప్పుడు కొత్త ప్రెసిడెంట్, కొత్త సెక్రటరీ, మీరు పనికిరారా, ఇతర కులాలకి లేదు అవకాశం, మీరు వెళ్ళిపోండి, మీకు లేదు ఏమీ లేదు అనేది వాళ్ళు ఇప్పుడు తీసేశారు వీళ్ళని.
అదే కాకుండా ఇందులో ఏదో ఉద్యోగస్తులు కూడా ఉన్నారు.
ఉద్యోగస్తులు మన్నయ్య గారు కొడుకే ఉండవు సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లో రైల్వేలో అసలు పుల్ల పెట్టిందే వాడు. అదే ఒక ఆయన ఉన్నాడు మా ముదిరాజే, ఆయన కొడుకులు ఇద్దరు పోలీసు వాళ్ళు ఖమ్మంలో. వాళ్ళు వాళ్ళకి వాటాలు ఇస్తున్నారు, ఈ రైల్వే వాడికి జాబు వాడు ఇస్తున్నారు. వాడు ఇక్కడ పెత్తనం చేస్తాడు మళ్ళీ లోకారంలో చెరువు కాడ.
అది
ఇప్పుడు మీరు వీళ్ళ తరపున ఈ అధికారికి ఏం డిమాండ్ చేయడానికి వచ్చారు?
ఈ అధికారికి ఏముంది, వాళ్ళకి న్యాయం జరగాలి, వాళ్ళకి డబ్బులు ఇప్పియాలని, వాటా ఇప్పియాలని వచ్చింది సార్.
మొన్న చెరువు అమ్మారని తెలిసింది మీకు.
మళ్ళీ వాళ్ళని ఇందులో కొనసాగించాలి
ఎంతకు అమ్మారు?
చెప్పింది.
సబ్జెక్టులుగా.
అమ్మి మొన్న
ఇప్పుడు మొన్న చెరువు అమ్ముకోవటం జరిగిందని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఎంత కమ్మారో మీకు ఏమన్నా తెలుసా?
ఆ చెరువు నాకు కూడా చెప్పలేదు సార్. చెరువు అమ్మేసుకున్నారు, డబ్బులు పంచుకున్నారు మడిసికి 6,000 6,000, 11,20,000కు అమ్మేసుకున్నారంట. నాకు మాజీకి కూడా చెప్పలేదు. ఇక వాళ్ళు ఇష్టమైనట్టు చేసుకుంటున్నారు, వీళ్ళకి ఇవ్వలేదు.
ఇప్పుడు మీరు మాజీ సెక్రటరీ ప్రెసిడెంట్గా ఉన్న మీకైనా వాటా పెట్టారో మీకు కూడా ఇవ్వట్లేదు.
ప్రెసిడెంట్ వాటా పెట్టారు సార్, అబద్ధం ఎందుకు? మా మనవడు పోయి తీసుకొచ్చిండు వాటా, అబద్ధం ఎందుకు నాకు?
ఇప్పుడు ఆ చెరువు అమ్మింది ఎవరికి అంటే వివరాలు?
చెరువు అమ్మింది కల్లూరు మండలం మారేస్ కానకానపేట.
దీంట్లో భూమిలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారన్నారు.
ఆ భూములు ఉన్నోళ్ళు ఉన్నారు సారు. 30 ఎకరాలు ఉన్న ఒక గౌడ్సు ఆయన పెత్తనం చేస్తున్నాడు. పిట్టల చేతయ్య, పిట్టల కోటయ్య, నోగపోతుల కోటేశ్వరరావు వీళ్ళు పెత్తనం చేస్తున్నారు. వీళ్ళని దగ్గరకు రానియట్లేదు, వీళ్ళని ఒత్తి అందులేసి తొక్కుతామంటున్నారు.
ఇప్పుడు వాళ్ళకి భూములు ఉన్నాయా? 20-30 ఎకరాలు.
అందరికీ భూములు ఉన్నాయి సారు, అందరికీ.
ఇప్పుడు 30 ఎకరాలు ఉన్న ఆసామి ఎవరు?
ఆసామి 2 ట్రాక్టర్లు ఉన్నాయి.
ఆయనకు ఉందా 30? ఆయన కూడా దీంట్లో సభ్యుడే.
ఆయన అసలు మొత్తం నడిపేది ఇప్పుడు ఆ రైల్వే జాబోడు, ఇప్పుడు ఈ బొడ్డురాములు, పిట్టల చేతయ్య వీళ్ళు. మళ్ళీ వీళ్ళు ఏం చేస్తున్నారు, చెరువు 12 లక్షలు మాట్లాడుకొని 11 లక్షల సొసైటీకి ఇచ్చి 1 లక్ష రూపాయల కమిషన్ కూడా తీసుకుంటున్నారు. వీళ్ళిద్దరు కమిషన్ కొట్టేసుకుంటున్నారు. సెక్రటరీ ప్రెసిడెంట్కి నేను మొన్న ఏం చెప్పిందంటే, అరే వాళ్ళకు కూడా వాటాలు ఇవ్వాలరా, మరి నిన్నటిదాకా డామ్ డీమ్ అని ఎగిరావు కదా, మరి ఇవాళ ఎందుకని నీకు కూడా ఏమైనా మేత వేసారా అన్న. మాకేమీ లేదు అన్నాడు, కానీ మేత వేసారు వాళ్ళకు కూడా. అది
ఇప్పుడు రెండు సభ్యత్వాలు ఉన్నాయని తెలుస్తుంది కొంతమందికి, దాని గురించి ఏమన్నా?
రెండేందండి,
ఒక్క వ్యక్తికి రెండు సభ్యత్వాలు ఉన్నాయి, ఆ రెండు విధాలుగా వాటాలు దొబ్బుతారని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి అవి
అది ఉన్నాడు పిట్ల కోట అని, పిట్ల కోట అని మా ముదిరాజే. ఆయన కొడుకులు నలుగురికి వాటాలు ఇచ్చాం.
మీరు చెప్పచ్చు అటు వచ్చి.
ఒక కొడుకు మరి ఇక వాడు చనిపోయిండో ఏమైండో అసలు లేకుండా పోయిండు. వాడి కోడలకు కూడా భాగం వేయకుండా వీడి జేబులోనే పెట్టుకుంటుండు ఆ డబ్బులు. అది రెండు వాటాలంటే అది.
ఓకే.
ఆయన ఇంటి మీద పోయి పడండి, ఆయన పట్టుకోండి, ఆయన మీద కేసు పెట్టండి, ఆయనే చెబుతున్నారు ఏమైనా సమాధానం అని నా మీద వీళ్ళని ఉదరదోలుతున్నారు. మళ్ళీ మేమేం చేసాము, ఆయన ఇంటి మీద పోండి అంటున్నారు. వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాం, అందరు పంచేసుకున్నారు. సొసైటీకి 5,000 5,000 పనిచేసుకుంటామండి, ఎవరు చేసినా అవి పనిచేసుకున్నారు. ఖర్చులు కొన్ని వాడతాం, ఒక 1000 రూపాయల ఖర్చుల కింద వాడతాం తిరగటానికి ఛార్జీలకి. అదే నాకు తెలుసు, మాకు తెలవదు అసలు వాడే చేర్చిండు అనేది నా మీద డొల్లెత్తున్నారు.
గతంలో ఇల్లు కూడా మీకు సొసైటీలో ఉండటానికి ఫీజు కట్టారంటగా, కట్టారు.
ఫీజు కట్టారు, ఫీజు ఏ సబ్జెక్ట్ చేరినా మేము 10,000 రుసుము తీసుకుంటామండి.
ఒక్కొక్కరి దగ్గర.
ఒక్కొక్కటి దగ్గర తీసుకొని 5,000 సొసైటీ సభ్యులకి ఇస్తాం, పంచుకుంటాం దేనికైనా ఉపయోగించుకోవడానికి. ఇక ఈ ఆఫీస్ ఖర్చులు ఇవి ఉంటాయి కాబట్టి 4,000 వీటికి వాడతాం. ఒక 1,000 రూపాయలు ఛార్జీలు పెట్టి తిరిగి పనులు చేపిస్తాం. 10,000 మట్టుకైతే ఇచ్చారు వాళ్ళు, దాంట్లో ఏమీ సందేహం లేదు. ఏ సబ్జెక్ట్ని చేర్చినా 10,000 తీసుకుంటాం.
పాత సభ్యులందరూ పైసలు ఇచ్చారు, సభ్యత్వం ఉంది, అందరూ అర్హులే.
అందరూ అంతే.
వీళ్ళని చేర్పించింది అప్పుడు ప్రెసిడెంట్గా ఉన్న మీరే.
నేనే చేర్పించాను.
ఓకే, వీళ్ళు అర్హులే.
ఆ అరుగులే వాళ్ళు. 6 సంవత్సరాల నుంచి భాగాలు తీసుకున్న వాళ్ళు ఇప్పుడు మెడబయట బయటికి తోశారు. మీకు లేదు, మీరు ముతరాజులు కాదు, మాకే ఉందని మళ్ళీ ఇప్పుడు కొత్త సభ్యుల్ని అంతోడు ఎంతోడు పోరగాళ్ళు ఉంటారు కదా సారు, వాళ్ళని మళ్ళీ లైన్ చేసి ఒక 10 మందినో 20 మందినో మళ్ళీ చేరవటానికి తయారు చేశారు. అది అంత మటుకు వీళ్ళకి న్యాయం జరగాలి, వీళ్ళకి వాటాలు ఇవ్వాలి.
వీళ్ళకి న్యాయం జరగాలని.
అది.
ఓకే.